ఆ ఆర్తధ్వని యేసయ్య కాళ్ళను బంధించి పడేసింది. చక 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 నడుచుకుంటూ వెళ్తున్న కాళ్ళు టక్కున ఆగిపోయినాయి. ఆగి అతనిని తీసుకొని రండి అన్నాడు. కొంతమంది ఏ నోరుమూయి అన్నారు. కానీ యేసయ్య అనలా. అది తండ్రి గుండె, అది దేవుని గుండె, అది మనుషుల గుండె కాదు, అది అది దేవుని గుండె. అయ్యా నీ వేస్తే కాక దాటి వెళ్ళిపోడు, ఆగిపోతాడు. తమ్ముడు చెల్లి, పొట్ట మాడింది, నిద్ర మానింది, కళ్ళు చెమర్చాయి, కన్నీటి చారికలు కట్టాయి. ఇదంతా ఆయనకి తీవ్రమైన విషయం. మన కన్నీళ్ళని అలాంటి బుడ్డిలో దాచిపెట్టుకుంటాడట. ఆయన పుస్తకంలో రాసుకుంటాడని లేఖనంలో ఉంది. యాభై ఆరవ కీర్తన ఎనిమిదో వచనంలో ఉంది.